Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
దేవాలయంలో ఉండిని గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. ఈ చోరీ మండల కేంద్రమైన కురిచేడు పట్టణం Darsi రోడ్లో గల వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయంలో చోటు చేసుకుంది. ఆలయ పూజారి జూపూడి భువనాచారి చోరీ జరిగిన విషయాన్ని గుర్తించి ఆలయ కమిటీకి తెలియపరచగా స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. అపహరించిన ఉండి సమీపంలోని పొలాల్లో పగలగొట్టి వదిలివేసినట్లు గుర్తించారు. పోలీసులు క్లూస్ టీమును రప్పించి వేలిముద్రలను, ఆధారాలను సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్ని ట్రేస్ అవుతాయా అనుకున్న మన దగ్గర ఉన్న ఆల్రెడీ ఫింగర్ ప్రింట్స్ అయితే?
అయ్యి కనుక అయినాయి అంటే అయిపోయింది అంతే.
దొనకొండలో చేశాడు కదా ఎస్ఐ గారు.
అవును సార్, అవును, ఇదే సేమ్ అఫెన్స్. ఎట్లాంటిది?
ఈ ఎస్ఐ గారు దొనకొండ చేశాడు కదా.
శ్రీకాంత్ కదా. దీంట్లో విచిత్రం ఏంటంటే ఇక్కడ మొత్తం ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి.
ఎవరి?
వాడి
వాడి కాదు అది.
వాడు ఏం చేశాడంటే వీళ్ళ కోసం అని చెప్పి లాగాడు.
అది పడేది కాదు.